మన దేశానికి స్వతంత్రం తెచ్చిన మహాత్మా గాంధీ, రాజ్యాంగాన్ని అందించిన అంబేద్కర్ అడుగుజాడల్లో కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ అన్నారు. ఏఐసిసి ఇచ్చిన పిలుపులో భాగంగా వేములవాడ పట్టణ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో బాలనగర్ లో జరిగిన జై బాపు జై భీమ్ జై సంవిధాన్ పాదయాత్రలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం బలహీన వర్గాలకు సంబంధించిన కులగణనను పూర్తి చేసి దేశంలో ఒక రోల్ మోడల్ గా నిలిచిందని, ఎస్సీ వర్గీకరణ, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించి బిల్లు ఆమోదింపచేయడం జరిగిందని అన్నారు. రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం ముందుకు పోతోందని, దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డులపై సన్న బియ్యం పంపిణీ చేయడం జరుగుతుందని అన్నారు. ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో పుల్కం రాజు, అక్రమ్, మహిళా పట్టణ ప్రధాన కార్యదర్శి చింతకింది లత, లహరి రాజు, మైలారం రాము, కుక్కుల బాలకృష్ణ, అరుణ్ తేజ, చారి, చందు, వస్తాద్ కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, సంవిధాన్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జై కాంగ్రెస్. ఆదిత్యనగర్ నాయకత్వం, ఆదిత్యనగర్ నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై.
ఏఐసిసి పిలుపు మేరకు వేములవాడ నియోజకవర్గ ఎమ్మెల్యే ఆదిశేన గారి ఆదేశాల మేరకు జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ పాదయాత్ర చేయడం జరిగింది. అలాగే ఇక్కడికి విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఏదైతే తెలంగాణ కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులు, అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ వారి ఆదేశాల మేరకు ఈరోజు వేములవాడ పట్టణంలో పదిహేను వార్డులో, అదేవిధంగా మూడో వార్డులో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనే పాదయాత్రను గౌరవ వేములవాడ పట్టణ అధ్యక్షుల వారి శ్రీనివాస్ చంద్రగిరి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మరి ఘనంగా పాదయాత్ర నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ పాదయాత్రలో పాల్గొన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అదేవిధంగా ఏఎంసీ డైరెక్టర్లకు, సీనియర్ నాయకులకు, మరి మాజీ కౌన్సిలర్లకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి భారతదేశంలో బీజేపీ అవలంబిస్తున్నటువంటి ఒక కొన్ని విధానాల వల్ల మరి భారతదేశం రాబోయే రోజుల్లో మరి కొన్ని ఒక అర్ధాంతరంగా ఈ యొక్క భారతదేశంలోనే చరిత్రగా నిలిచిపోయే చరిత్రను చేసినటువంటి ఈ బీజేపీ ప్రభుత్వానికి ఎండగట్టే రీతిలో మరి గౌరవ రాహుల్ గాంధీ గారు మరి యొక్క ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ యొక్క భారత రాజ్యాంగ పరిరక్షణను పరిరక్షణ కొరకై మరి యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజానీకానికి మరి అందరికీ తెలిసే విధంగా మరి ఈరోజు బీజేపీ పార్టీ చేస్తున్నటువంటి విధానాన్ని ప్రజల్లోకి తీసుకోవాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి వేములవాడ నియోజకవర్గంలో కూడా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని జరుగుతున్నాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి గత పదిహేను నెలల నుండి అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలు తీసుకొచ్చి మరి పేద ప్రజలకే, అట్టడుగున ఉన్నటువంటి వర్గాలకే కాంగ్రెస్ పార్టీ నిజంగా అభివృద్ధి చేస్తుందని చెప్పి నిదర్శనం. మరి గతంలో ఇందిరాగాంధీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినటువంటి ఇల్లే తప్ప మరి ఇన్ని సంవత్సరాలు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మరి ఒక పేదవాడిని అభివృద్ధి దిశలో ప్రయాణించే దిశలో లేదు. కాబట్టి మరి ఈ యొక్క పథకాలను అన్నింటినీ నిజంగా పేదలకు లబ్ధి చెందే విధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఇక్కడ వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వం ఎక్కువగా తీసుకోవడం జరుగుతుంది.
ఆది ఎమ్మెల్యే విప్ ఆదిశీనన్న ఆదేశాల మేరకు ఫిఫ్టీన్త్ థర్డ్ వార్డులలో ర్యాలీ తీయడమే, జేఏసీసీ ర్యాలీ తీయడం జరిగింది. దీనికి మేము చాలా వ్యక్తం పరు వ్యక్తపరుస్తున్నాము. సన్న బియ్యం ఇవ్వడం వల్ల చాలామంది పేద ప్రజలు కడుపు నిండా అన్నం తిని చాలా సంతోషం వ్యక్తపరుస్తున్నారు.
పార్టీకి ఎప్పుడు మద్దతిచ్చి ముందుకు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాబోయే ఎలక్షన్లో జెడ్పీటీసీ, ఎంపీటీసీ, కౌన్సిలర్ ఈ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీకి వెన్నుదంటి ఉండి ఈ ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నుండి నిలబడతారో వాళ్లకు అండదండగా ఉండి మీ ఓటును వేసి వాళ్ళను గెలిపించాలని, అలాగే కాంగ్రెస్ పార్టీకి తోడుండాలని కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్.
భీమ్ జై బాపు జై సంవిధాన అందులో భాగంగా వేములవాడ పట్టణంలో రోజుకు రెండు వార్డులు తిరుగుతున్నాం. ఈ రోజు పదిహేనవ వార్డు బాలనగర్, మూడవ వార్డు లక్ష్మీపురంలో తిరగడం జరుగుతుంది. బీసీ రిజర్వ్ అయితేంది, ఎస్సీ వర్గీకరణ అయితేంది. దాంట్లో భాగంగా మొన్న ఉగాది పండుగ నాడు సన్నబియ్యం ఇవ్వడం అనేది తల్లులు బాగా సంతోషపడుతున్నారు. బువ్వ బాగున్నది. కాంగ్రెస్ పార్టీ చల్లగా ఉండాలి, ఆ రేవంత్ రెడ్డి కడుపు చల్లగా ఉండా వాళ్ళ వాళ్ళ ప్రభుత్వం మంచిగా నడవాలని ఆశీర్వదిస్తున్నారు ఆ తల్లులు. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు సుతం ఇక్కడ పదహారు పదిహేడు నెలలవుతున్నది. ఇప్పటికీ కాలుకు బట్ట కట్టకుండా అప్పుడైతే ఎలా తిరిగిండో ఇప్పుడు సుతం అలా తిరుగుతుండు. ఏ చిన్న సమస్య వచ్చినా అప్పుడే స్పందించి ఫోన్ ద్వారా పరిష్కరిస్తుండు. కొన్ని కొన్ని పది మందిలో ఒక్కరిద్దరికి పనులు జరగకపోవచ్చు, కొంచెం ఆలస్యంగా జరిగినప్పటికీ అధైర్యపడద్దు. రాబోయే రోజుల్లో ఆశీర్ణతోనే ఉండండి. ప్రజలు బీజేపీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ మాటలు నమ్మకండి. ఇంకా మూడున్నర సంవత్సరాల దాకా వాళ్ళు చేసేది ఏం లేదు. వాళ్ళు కళ్ళబొల్లి మాటలు చెప్తున్నారు, వాళ్ళ మాటలు నమ్మద్దని మేము తెలియజేస్తున్నాం. మాకు ఎటు ఈ వాడల్లో తిరిగినప్పుడు మాకు ఆ ఆశీర్ణ కడుపు చల్లగా ఉండాలి, ఆ ప్రభుత్వం చల్లగా నడవాలి, మాకు ఆ రేషన్ కార్డులను పింఛను ఇచ్చి మీరు దాని సుతం నిలబెట్టుకోరే అని చెప్తున్నారు. అది తొందరలోనే రేషన్ కార్డులు ఇస్తాం, పింఛను ఇస్తామని ప్రజలకు మా ఎమ్మెల్యే గారి తరఫున మా ఎమ్మెల్యే గారు చూదని చెప్తుండు. అవిశ్వం తొందరలోనే వస్తాయి ప్రజలకు, మీరు చెప్పండి నా మాట కానీ చెప్తుండు. అవిశ్వం తొందరలోనే నెరవేర్చుకుంటాం కాబట్టి ఇప్పటికీ ఆరు గ్యారంటీల ద్వారా మేము ఎలక్షన్ల ముందర వచ్చినప్పటికీ ఇవాళ ఇరవై ఎనిమిది గ్యారంటీలు ఫలాలు పథకాలు అందజేసిన మా రేవంత్ రెడ్డి గారికి మేము VEMULAWADA పార్టీ తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటాం, కృతజ్ఞత ఉంటాం వారికి. అదేవిధంగా ఆశీన నాయకత్వంలో మీరు రాబోయే రోజుల్లో మా కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, ఎవరైనా వారి గెలిచి పోటీ చేసే వారికి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చి గెలిపించాలని ప్రజలందరూ వేడుకుంటూ అందరికీ నమస్కారం.